Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. వేకువజామున బెరయ సందేశము ఒక పాట ద్వారా దేవుని మనము మహిమపరుద్దాం. క్రీస్తేసు మన కొరకు తన ప్రాణం పెట్టె గదా, తన పవిత్ర రక్తములో నిన్ను నన్ను కడిగె గదా. క్రీస్తేసు మన కొరకు తన ప్రాణం పెట్టె గదా, తన పవిత్ర రక్తములో నిన్ను నన్ను కడిగె గదా. నిన్ను నన్ను సంఘములో అంగములుగా చేసి, నిన్ను నన్ను సంఘములో అంగములుగా చేసి సజీవరాళ్ళుగా చేసె గదా, సజీవరాళ్ళుగా చేసె గదా. సంఘములో సాగిపో సోదరా, క్రీస్తేసులో సాగిపో సోదరి. సంఘములో సాగిపో సోదరా, క్రీస్తేసులో సాగిపో సోదరి. ఆగిపోక సాగిపో సోదరా సోదరి, ఆగిపోక సాగిపో సోదరా సోదరి, సంఘములో సాగిపో సోదరా. ఈనాటి దేవుని వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. అపోస్తుల కార్యములు 18వ అధ్యాయం 10వ వచనం. నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదికి ఎవడును రాడు. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ మాటలు దేవుడు అపోస్తుడైన పౌలుతో చెప్పినటువంటి మాటలు. ఇది ఆయనకు రెండవ దర్శనం. మొదటి దర్శనాన్ని మనము అపోస్తుల కార్యం 9వ అధ్యాయంలో మిట్ట మధ్యాహ్నం చూస్తాం. సౌలుగా ఉన్న వ్యక్తిని దేవుడు ఆ దర్శనం ద్వారా పౌలుగా మార్చి తన సేవ నిమిత్తమై ఆయనకు ఆ దర్శనం చూపించాడు. కనుక అప్పుడు ఆయన గురించినటువంటి మాట ఏం చెప్తాడంటే దేవుడు, ఇతడు నా నామం కొరకు ఎన్ని శ్రమలను అనుభవింపవలనో నేను ఇతనికి చూపుదునని అతనితో చెప్పాను. ఈ మాటలు అననీయతో చెప్పినటువంటిది. కనుక దేవుడు సౌలుగా ఉన్న వ్యక్తిని పౌలుగా మార్చి తన సేవలో అద్భుతంగా వాడుకుంటున్న పదక్రమంలో పౌలు గారు ఈ 18వ అధ్యాయంలోనికి రాగానే కొరింథుకు వచ్చినట్లుగా మనం చూస్తాం. అక్కడ ఇద్దరు వ్యక్తులు ఉంటారు, భార్యాభర్తలు, అకుల ప్రిస్కిల్లలు. వీరు మంచి భక్తిపరులు. వీరు వృత్తికి డేరాలు కుట్టువారు. వారి ఇంట్లో పౌలు గారు ఉండి ఈయన కూడా పనిచేస్తూ సేవ చేసినటువంటి వ్యక్తిగా పౌలు కనిపిస్తాడు. ఇతరుల మీద ఆధారపడకుండా దేవుని సేవని ఉధృతం చేస్తూ ఉన్న వ్యక్తిగా మనం ఇక్కడ చూస్తుంటాం. ప్రతి విశ్రాంతి దినమున సమాజ మందిరంలో తర్కించుచు యూదులను గ్రీసు దేశస్థులను ఆయన యేసే క్రీస్తుని దృఢముగా సాక్ష్యమిస్తూ వచ్చాడు. అప్పుడు అక్కడ యూదులు ఆయనను వ్యతిరేకిస్తారు. అంత మాత్రమే కాదు, బహుగా దూషిస్తారు. అప్పుడు కొంచెం బాధపడి ఆయన చెప్పినటువంటి మాటలు ఏంటంటే, తన వస్త్రాలు దులుపుకొని మీ నాశనమునకు మీరే ఉత్తరవాదులని చెప్పి, ఇక నుంచి నేను మీకు సువార్త ప్రకటించను, అన్య జనాలకే నేను ప్రకటిస్తానని చెప్పి అక్కడి నుంచి వెళ్ళినట్లుగా మనం చూస్తాం. ఇక్కడ మనం చదువుకున్నటువంటి లేఖన భాగంలో ఈ రెండవ దర్శనం మాటలు ఈనాటి మనం చదువుకున్నటువంటి వాగ్దానపు మాటలు. రాత్రివేళ దర్శనమందు ప్రభు ఆయనకు కనబడి చెప్పినటువంటి మాటలు ఏంటంటే, ఎంతమంది నిన్ను వ్యతిరేకించినా దూషించినా నువ్వు భయపడవద్దు, నేను నీకు తోడుగా ఉన్నాను అంటూ, నీవు భయపడక మాట్లాడుము, మౌనంగా ఉండకుము, నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదకి ఎవడునూ రాడు అని దేవుడు ఒక చక్కని అభయం పౌలు గారికి ఇచ్చినప్పుడు ఆయన రమారమి ఆ ప్రాంతంలో మరి వారి మధ్య 1 సంవత్సరమున్నర ఆయన ఉండి దేవుని సేవ చేస్తున్నట్లుగా మనం చూస్తాం. ప్రియమైన దేవుని ప్రజలారా, ఇక్కడ పౌలు గారి యొక్క శ్రమల అనుభవాన్ని మనం గమనించినట్లయితే ఆయన ఎన్నో శ్రమలు పడుతూ దేవుని కొరకు నిలబడ్డాడు. ఈనాడు సంఘము చాలా క్లిష్ట పరిస్థితుల్లో ముందుకు వెళ్తూ ఉంది. ఎన్నో శ్రమలు, సువార్త ప్రకటించడంలో శ్రమలు, సంఘాలు నడపడంలో శ్రమలు, భయంకరమైనటువంటి ఆటుపోట్ల గుండా క్రైస్తవ సమాజం ముందుకు నడుస్తూ ఉంది. అయినప్పటికీ దేవుడు మనకు తోడుగా ఉంటాడు అనేటువంటి మాట ఒక అభయంగా ఈనాడు వేకువజామున మనం తీసుకుందాం. నీ ఉన్న పరిస్థితుల్లో దేవుని పరిచర్య చేస్తూనే సాగిపోవాలి. ఏసే ప్రభు అని మనము, ఏసే క్రీస్తు అని, ఆయనే రక్షకుడని, పాపుల విమోచకుడని మన యొక్క వ్యక్తిగత జీవితం ద్వారానైతేనేమి, సువార్త ప్రకటన చేయడంలో అయితేనేమి, మరి సంఘంలో అయితేనేమి మనము సాక్ష్యము చెప్తూ ముందుకు సాగిపోవాల్సిన వారమై ఉంటున్నాం. అంత్య దినాలు దేవుని రాకడ సమీపంగా ఉన్నట్లుగా అన్ని సూచనలు కనిపిస్తున్నాయి గనక మనం హోషియారుగా ఉండి మన రక్షణను మనం కాపాడుకుంటూ దేవుని సువార్తను ప్రకటించే వారంగా ఉండడానికి ప్రభు మనకు సహాయం చేయునుగాక. ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీవు మాకిచ్చిన ఈ వాక్యాన్ని బట్టి వందనాలు. మేము నీ సంఘంలో సాగిపోయే భాగ్యము, నీ సువార్త ప్రకటించే భాగ్యం మాకు అనుగ్రహించుమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.